మనం వినాయక చవితికి కలిసాం, మళ్ళీ ఇప్పుడు దసరా కలుస్తున్నాం, మళ్ళీ రేపు దీపావళి కలుస్తాం. ప్రతి పండక్కి మనం ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో, నా వరకు ప్రెస్ అంటే ఫ్యామిలీ లాగా మీ అందరితో పండగ జరుపుకోవడమే నాకు పండగలాగా ఉంటుంది. అందుకే పండగ పండగ కలుస్తున్నాం. ఈ సినిమా వైశాఖం సినిమా కూడా ప్రతి సీను మేము ఒక పండగ వాతావరణంలోనే జరిగింది. అంత ప్రతి నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు అందరూ బిజీ ఆర్టిస్టులు అయినా కూడా వాళ్ళు బాగా కోఆపరేట్ చేసి ఈ సినిమా ఎంజాయ్ చేస్తూ షూటింగు అయిపోతుందంటే అయిపోతుందా అయిపోతుందా అని ఇంకా ఉంటే బాగుండు అనే ఫీల్తోనే ఉన్నారు అందరూ. ఇంకొక ఎపిసోడ్ తప్ప సినిమా ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది.
ఫ్యామిలీ మెంబర్ అయిపోయారు. ప్రతిరోజు శేఖర్ శేఖర్ కానీ కలవరించుకోవడమే సరిపోయింది మాకు. అంత బాగా ఆయన అంటే ఆయనలో ఉన్న ఆ ఔన్నత్యం, ఆ గొప్ప.
ఎందుకంటే ఫస్ట్ మేడం దగ్గరికి లవ్లీ సినిమా జరిగేటప్పుడు వెళ్ళానండి. మేడం లవ్లీ ముందు ఒక సినిమాకి వెళ్ళానండి, తర్వాత లవ్లీకి వెళ్ళాను. చెప్తాను మాస్టర్ అండి అంటే దీంట్లో అయిపోయింది, నెక్స్ట్ చెప్తాను అన్నారు. అప్పుడు అనుకున్నా ఎప్పుడైనా చేయాలి అంటే మామూలు చేయటం వేరు, లేడీ డైరెక్టర్ అంటే అంతకుముందు ఆమె పెద్ద పెద్ద హిట్లు ఇచ్చారండి, లేడీ డైరెక్టర్ దగ్గర కూడా చేయాలి అని ఒక కోరిక ఉండేదండి. నాకు ఈ సినిమాతో తీరిందండి, చాలా చాలా హ్యాపీ అండి. Thank you madam, thank you sir. అలా ఫస్ట్ నాకు 2 సాంగ్స్ కానీ పిలిపించారండి. అయితే ఒక సాంగ్ అయిపోయింది, నెక్స్ట్ ఇంకో ఫారెన్ వెళ్ళాలి, ఫారెన్లో ఒక 2.5 సాంగ్స్ అన్నారండి. సరే అని చూస్తే అంటే నాకేంటంటే మేడం కాన్ఫిడెన్స్ నచ్చిందండి. అంటే స్టోరీ టెల్లింగ్ అంటే తను చెప్పే విధానం, లీడ్ సీన్ చెప్పేది కాన్ఫిడెంట్గా, అంటే ప్రతి దాంట్లో కమాండింగ్ అండి. ఇప్పుడు ఏదైనా తనకి ఏదో అనిపించింది అనుకో, లేదు మ్యూజిక్ డైరెక్టర్ గారికి చెప్పి మళ్ళీ ఇలా కావాలని చెప్పడం, నాకు మాస్టర్ గారు లేదు ఇలా కావాలి, మీరు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు, మీకు అక్కడ డ్యాన్సెస్ కావాలా తీసుకుని, ఎక్కడ అబ్రాడ్లో అండి, కజకిస్తాన్ అంటే ఫస్ట్ టైం వెళ్ళాను, ఇంతవరకు ఎవరు వెళ్ళారు మన దగ్గర.
నాకు కుటుంబం అంటే చాలా ఇష్టం, స్నేహితులంటే ఇంకా ఇష్టం. అలాగే ఈ బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలు వీటికి బాగా విలువిస్తాను. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ కథ చెప్పగానే నేను ఎంతో ఎక్సైట్ అయ్యాను. అట్ the same time చాలా షార్ట్ అండ్ స్వీట్ రోల్, కానీ గుర్తుండిపోయే వేషం. ఒక మంచి డైలాగ్, సినిమా అంతా డైలాగులు చెప్పక్కర్లేదు, ఒక మంచి డైలాగ్ చెప్తే చాలు అన్నట్టు ఒక చాలా మంచి డైలాగ్ నా చేతి చెప్పించారు. అదే రేపు ప్రోమో కూడా అవ్వచ్చు. ఈ సినిమా కథ అంతా ఆ ఒక్క డైలాగ్లోనే ఉంది. అలాగే అందరూ కలిసిమెలిసి ఉండాలి, ఫ్యామిలీ, ఆ జాయింట్ ఫ్యామిలీ అన్నది మనకి చాలా ఒక గొప్ప వరం. కానీ ఈ రోజుల్లో ఆ ఫ్యామిలీలు బ్రేకప్ అయిపోయి ఈరోజు అపార్ట్మెంట్ కల్చర్ మీ అందరికీ తెలిసిందే. సో చాలా రియలిస్టిక్గా ఉంటూ కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ అవ్వకుండా జై గారి లవ్లీ టేకింగ్తో ఒక లవ్లీ ఫిలిం అవుతుందన్న నమ్మకం ఉంది వైశాఖం. సో మంచి టెక్నీషియన్స్, మా హరీష్ కానీ తనతో యాక్ట్ చేయడం జరిగింది. అలాగే నేను ఎన్నో సినిమాల్లో కాకి యూనిఫామ్ వేసుకున్నాను, కానీ ఇంతవరకు ఇలాంటి వేషం చేయలేదు, ఫైర్ మ్యాన్ క్యారెక్టర్. సో కాకి వేసుకున్న is not a police, is a fire man.
నిన్న సుబ్బారావు గారు ఫోన్ చేసి ఇలా ప్రెస్ మీట్ ఉందనగానే ఏంటి రేపు ఏదైనా పండుగ ఉందా అనుకున్నాను. అనగానే దసరా అన్నారు. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ వైశాఖం సినిమా ఆల్మోస్ట్ ఒక ఎపిసోడ్ మినహా మిగతా అంతా కంప్లీట్ అయింది. రష్ చూసిన డిఓపి వాళ్ళు వాళ్ళ రియాక్షన్స్, వాళ్ళ ఫేస్లో ఉన్న ఆనందం చూస్తుంటే సినిమా ఎంత బాగా వచ్చిందో అర్థమవుతుంది. షూటింగ్ అంతా చిన్న పండగ వాతావరణంలో జరిగింది. డైరెక్టర్ కూల్గా ఆర్టిస్టులతో చేయించుకోవటం కానీ అసలు ఎక్కడ ఒక్క సీరియస్నెస్ లేకుండా, మా ఫ్రెండ్ రాజు గారు ఎప్పుడో ఒకసారి వచ్చి అన్నీ అరేంజ్మెంట్ చేసి వెళ్ళిపోవటం, ఇదంతా నాకు బాగా అనిపించింది. ఈ ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగా మళ్ళీ మళ్ళీ ఇలాంటి సినిమాలు చేయాలనే ఫీలింగ్ వచ్చింది.
ఆ ఫోటో చూడండి, ఆ ఫోటోలో ఏమన్నా కొంచెం తప్పుకోండి సార్, జూమ్ వెళ్ళండి. ఆ ఫోటో అది నేను సినిమా షూటింగ్కి వెళ్తున్నట్లేదు, మా చుట్టాల ఇంటికి వెళ్తుంది, మీరు మళ్ళీ వచ్చేయచ్చండి, అది జూమ్ వేసారు, అయిపోయింది. ఈ సినిమా జరుగుతున్నంతసేపు చాలా హ్యాపీగా ఒక ప్రశాంతమైన కుటుంబ వాతావరణంలో ఉన్నట్టుగా. నిజంగా జై గారి సినిమా అనగానే ప్రతి ఆర్టిస్ట్ వస్తారు. ఎంచేతనంటే ఫుడ్ చాలా బాగుంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే వీళ్ళ షూటింగ్లో పెరుగు, వీళ్ళ షూటింగ్లో ఉన్నంత పెరుగు ఏ షూటింగ్లో నేను తినలేదు.
విజయదశమి శుభాకాంక్షలు స్పెషల్గా నాగరాజుకి. అందరూ చెప్పినట్టుగా రైట్ అండి, అంటే టాలెంట్ ఎవరికి ఎక్కడ ఎలా ఉన్నా ఆపర్చునిటీస్ రావడం అనేది ఒక అద్భుతమైన విషయం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ ఉంది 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 అనుకోవడం కంటే మనకు ఒక ఆపర్చునిటీ వస్తే దాన్ని ప్రూవ్ చేసుకునే అవకాశం మనకు ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళదే గ్రేట్ మెయిన్. సో దానికి నేను డెఫినెట్లీగా హార్ట్ఫుల్లీ thanks చెప్తూ మీకు అండ్ మా టీం మొత్తానికి. ఇప్పుడు ఒకటే చెప్పాలనుకున్నానండి, ఆర్టిస్టులు పర్ఫార్మెన్స్ సూపర్. కెమెరా అనేది, ఫోటోగ్రఫీ అనేది అకార్డింగ్ టు the scene. అంటే మనం ఇప్పుడు బేసిక్గా మనం ఎలా చూడాలనుకుంటున్నాం, ఒక ఏడుస్తున్న వ్యక్తిని చూస్తే మనం ఎలా చూస్తాము అనేది కెమెరాలో చూపిస్తే సరిపోతుంది. ఓకే, ఒకళ్ళు బాగా ఆడుకుంటున్నారు, చిన్నపిల్లడు ఆడుకుంటున్నాడు అంటే మనం ఎలా చూస్తాం వాడిని, కూర్చుని చూస్తామా నుంచుని చూస్తామా అంటే అది చూపిస్తే సరిపోతుంది. నా లెక్కలో ఫోటోగ్రఫీ అనేది అద్భుతం అనేది మాత్రం కాదు, ఎందుకంటే అకార్డింగ్ టు కథలో కంటెంట్ ఉండి ఆ కంటెంట్ని చూపించడానికి ఉపయోగపడేదే ఫోటోగ్రఫీ అని నా నమ్మకం అండి.
ఇక టెక్నాలజీ అంటారా, లైక్ డెఫినెట్లీ ఒక ఆర్టిస్ట్కి టూల్స్ కావాలి. I like pen, pencil or paper, with paper ఓ బొమ్మ వేయాలంటే. సో అలా టెక్నాలజీని మనకు కావాల్సినట్టుగా మలుచుకున్నప్పుడే ఆ టెక్నాలజీ వల్ల ఉపయోగం. సో నేను బాగా నమ్ముతున్నది ఏంటంటే కంటెంట్ అనేది అన్నిటికంటే గొప్పది, ఆ కథ అనేది, దాంట్లో పర్ఫామ్ చేసే ఆర్టిస్టులు గొప్పవాళ్ళు, ఈ అన్నిటిని మేనేజ్ చేసే డైరెక్టర్ గొప్ప, ఈ డైరెక్టర్ డబ్బులు పెట్టే ప్రొడ్యూసర్ గొప్ప, ఆ తర్వాత ఈ అన్నిటిని ఆదరించి ఆడియన్స్ ఇంకా అద్భుతం. ఇది నేను నమ్ముతున్నానండి.
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నామండి సినిమా గురించి. వైశాఖం ఈ సినిమా ఒక ట్రెండ్ని క్రియేట్ చేస్తుందని నమ్ముతున్నాం. అండ్ రాజు గారికి, జై గారికి ఆల్రెడీ రుణపడిపోయాను. అది డెఫినెట్గా నేను ఎప్పుడు రుణపడే ఉంటాను. Because నా ఫస్ట్ మూవీ ఒక కొత్త హీరోని పెట్టి ఒక సినిమా చేస్తున్నారు అంటే అదొక లో బడ్జెట్ అని ఫీల్ వస్తూ ఉంటుంది చాలామందికి. బట్ స్టిల్ మా చిన్న సినిమాలో చాలా హై బడ్జెట్ సినిమా అండి ఇది. ఎందుకంటే <clears throat> నేను అవంతిక ఇద్దరమే కొత్త వాళ్ళం, మిగతా అందరు సీనియర్ ఆర్టిస్టులే. Thank you so much ma'am and sir. నా ఫస్ట్ మూవీకే చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా సీనియర్స్, వాళ్ళ పేర్లు కూడా తెలిసేంత నాకు ఇది ఉండదు, I mean అంత సీనియారిటీ వాళ్ళతో నాకు పని చేయించినందుకు అండ్ వాళ్ళందరూ చాలా సపోర్ట్ చేశారు. Thank you so much sir. And చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ డైరెక్టర్ చెప్పిన తర్వాత I mean ఒక కొత్త హీరో మన కథ ఎలా చేస్తాడో అని భయపడుతూ ఉంటారు. కానీ మ్యామ్ సినిమా చూశారు అండ్ రాజు గారు కూడా చూశారు, వాళ్ళిద్దరూ చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అండ్ నిన్న మా డిఓపి సార్ చూశారు. యాక్టర్స్ కన్నా ముందు టెక్నీషియన్స్ వాళ్ళు ఒక విజువల్లో ఉంటారు కదా, కాబట్టి వాళ్ళు థింక్ చేసింది మేము అచీవ్ చేసాము అంటే మేము పాస్ అయినట్టు అనమాట. నిన్న డిఓపి సార్ కలిశారు, ఆయన మామూలుగానే మైక్ అవసరం లేదు, మేము బయట అంత దూరంలో నుంచి మాట్లాడుకుంటుంటే రోడ్డు మీద ఎవరో వీళ్ళిద్దరు పిచ్చోళ్ళు, సినిమా పిచ్చోళ్ళ కింద ఉన్నారని అనుకుంటున్నారండి. అంటే అంత ఎక్సైట్ అయ్యారు, ఆయన చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో నేను పాస్ అయినాను నేను కూడా అనుకుంటున్నానంటే thank you so much. ఇంకా వసంత్ సార్ ఆయన కూడా చూసి సినిమా ఎలా ఉందో చెప్తే నేను ఇంకా థియేటర్లో సినిమా చూడక్కర్లేదండి, అంటే అంత కాన్ఫిడెంట్గా ఉంటాను. అండ్ మా శేఖర్ మాస్టర్ డార్లింగ్ అని పిలుచుకుంటాను.
అందరితో కానివ్వండి, చాలా హ్యాపీగా ఉంది. సినిమా చాలా బాగా వచ్చిందండి. ఇందులో సాంగ్స్లో కానీ, అంటే లొకేషన్లో సెటప్స్ కానీ, లేదంటే ఎన్విరాన్మెంట్ కానీ మేడం గారు చెప్పడం బట్టే నేను ఇచ్చాను. ఆమె అంత బాగా అంత క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ నాకు కళ్ళ కట్టి చూపించేవారు. నేను అంతకు మించి ఇవ్వాలని అనుకుని చేశాను.